తెలంగాణ పోలీస్ శాఖలోని ఓ సిఐని అదే డిపార్ట్మెంట్కు చెందిన కానిస్టేబుల్ హత్య చేయడం సంచలనం సృష్టించింది. మహబూబ్ నగర్ డీఎస్పీ ఆఫీసులో డీఎస్పీ టి మహేష్ ఈ కేసుకు సంబంధించిన వివరాలను మీడియాకు తెలియజేశారు. బోయే జగదీష్, శకుంతలలు ఇద్దరూ రెండు వేల తొమ్మిదికి చెందిన కానిస్టేబుళ్లు. ఇద్దరూ కష్టపడి ఉద్యోగం సంపాదించారు. వీరు అప్పుడే ప్రేమలో పడ్డారు. రెండు వేల పదకొండులో వీరిద్దరూ కూడా పెద్దలను ఒప్పించి ప్రేమ వివాహం చేసుకున్నారు. జగదీష్, శకుంతలకు ఇద్దరు కొడుకులు. వీరి జీవితం హాయిగానే సాగుతోంది. మొదట వీరిద్దరూ అచ్చంపేటలో పనిచేసేవారు. అక్కడ కొన్నాళ్ల పాటు ఉద్యోగం చేసిన తర్వాత మహబూబ్ నగర్ కు బదిలీ అయ్యారు. ఈ దంపతులిద్దరూ ఎప్పుడైతే మహబూబ్ నగర్ కు వచ్చారో సమస్యలు అప్పుడే మొదలయ్యాయి. రెండు వేల పద్దెనిమిదిలో మహబూబ్ నగర్ డీసీఆర్బీసీఏగా ఇఫ్తికార్ అహ్మద్ పనిచేసేవారు. అప్పుడు శకుంతల మహిళా పోలీస్ స్టేషన్లో కోర్టు విధులు నిర్వహించేవారు. అప్పుడే ఇద్దరు కేసుల కారణంగా కోర్టు దగ్గర కలుసుకునేవారు. ఆ తర్వాత కొన్ని కేసుల విషయమే రెగ్యులర్ గా కలిసేవారు. ఆ సమయంలోనే సిఐ ఇఫ్తికార్ మహిళా కానిస్టేబుల్ శకుంతల ఫోన్ నంబర్ అడిగి తీసుకున్నారు. అప్పుడప్పుడు మెసేజ్లు చేసేవారు సిఐ. అంతేకాదు ఇద్దరు చాటింగ్ కూడా చేసుకునేవారు. అయితే మెడికల్ సిఐగా బదిలీపై ఇఫ్తికార్ వెళ్లినా కూడా శకుంతలతో నిత్యం ఫోన్లో చాట్ చేసేవారు ఆయన. ఇదంతా కూడా శకుంతల భర్త జగదీష్ చూశాడు. భార్య ఫోన్లో ఇవన్నీ కూడా గుర్తించి వార్నింగ్ కూడా ఇచ్చాడు. అంతేకాదు సరాసరి తన భార్యను సిఐ ఇఫ్తికార్ను మహబూబ్ నగర్లోని ఓ సిఐ దగ్గరకు కూడా తీసుకెళ్లాడు. తన భార్యతో ఇలా చాట్ చేస్తున్నాడు సిఐ, ఎంత చెప్పినా వినడం లేదు, ఇది తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది, మీరేమైనా చెప్పమని కోరాడు శకుంతల భర్త జగదీష్. దీంతో సదరు సిఐ ఇద్దరిని పిలిపించి గట్టిగా కౌన్సిలింగ్ ఇచ్చారు. డిపార్ట్మెంట్ పరువు తీయొద్దు, భర్త ఉన్నాక ఇదేం పని అని హెచ్చరించారు. తీరు మార్చుకుంటే మంచిదని సిఐ కూడా సలహా ఇచ్చారు. ఉన్నతాధికారుల దృష్టికి వెళితే ఉద్యోగాలు పోతాయి, వాళ్ళు నా వరకే వచ్చారని కూడా చెప్పుకొచ్చారు. అంతేకాదు మరోసారి తన భార్య జోలికి రానని పేపర్ మీద రాసేవాళ్ళని జగదీష్ కోరడంతో ఆ సిఐ రాసిచ్చారు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల సస్పెండ్ అయ్యారు సిఐ ఇఫ్తికార్. దీంతో ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు. శకుంతలకు కూడా టచ్లోకి రాలేదు సిఐ. అయితే ఇఫ్తికార్ అహ్మద్ రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్ పదిన సిసిఎస్ సిఐగా మహబూబ్ నగర్ కు వచ్చారు. దీంతో మళ్లీ శకుంతలకు టచ్ లోకి వచ్చారు ఆయన. అయితే వన్ టౌన్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నాడు జగదీష్. మరోవైపు శకుంతల ఎస్పీ ఆఫీస్ గ్రీవెన్స్ సెల్లో పనిచేస్తుంది. సిసిఎస్ సిఐగా ఉన్న ఇఫ్తికార్ రెండు కొత్త నంబర్లు తీసుకున్నాడు. ఈ కొత్త నంబర్లతో చాటింగ్ చేయడం మొదలుపెట్టాడు. ఇటు శకుంతల కూడా ఇఫ్తికార్ కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇచ్చేది. అయితే జగదీష్ డ్యూటీకి వెళ్ళగానే ఇద్దరు ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ లో కలుసుకునేవారు. కానీ జగదీష్ అక్కడ కూడా నిఘా పెట్టాడు. దీంతో ఇద్దరు అక్కడ దొరికిపోయారు. మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై మూడున కాలేజ్ మైదానంలో మాట్లాడుకుంటూ ఉండగా ఈ ఇఫ్తికార్ శకుంతల దగ్గరకు వెళ్ళాడు జగదీష్. అక్కడ ఇద్దరిని లాగిపెట్టి కొట్టాడు. అంతేకాదు మరో వ్యక్తితో వీడియో తీయించి మరీ సిఐని కొట్టి హెచ్చరించాడు జగదీష్. మరోసారి ఇలాంటివి చేస్తే వేరేలా ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పాడు. కావాలంటే ప్రూఫ్ కూడా ఉంది, ఉన్నతాధికారులకు చెబుతానని హెచ్చరించడంతో సిఐ పరువు కోసం అక్కడి నుంచి వెళ్లిపోయాడు. వాస్తవానికి కానిస్టేబుల్తో ఇన్నిసార్లు తిట్టించుకోవడం, కొట్టించుకోవడం ఆయన కంటే పై స్థాయిలో ఉన్న వ్యక్తికి తగదు. కానీ ఇలా ఎన్నిసార్లు చెప్పినా కూడా సిఐ తీరు మాత్రం మారలేదు. తరచూ తన భార్య కాల్ చేయకపోయినా మెసేజ్ పెట్టకపోయినా కూడా వెంటనే మెసేజ్లు పెట్టి చాట్ చేసేవాడు, చాట్ చేయాలని కోరేవాడు. ఇటు శకుంతల కూడా ఇలాంటివి వద్దని వారించింది. కానీ పై స్థాయిలో ఉన్నాడనుకుందో ఏమో కానీ సాఫ్ట్ గా చెప్పడంతో ఇఫ్తికార్ బుద్ధి మార్చుకోలేదు.
ఎంత చెప్పినా వినకుండా శకుంతల డ్యూటీకి వెళుతుంటే ఆమెనే ఫాలో అవుతూ ఉండేవాడు. దీంతో విసిగిపోయిన జగదీష్ మళ్లీ నిఘా పెట్టాలనుకున్నాడు. తన ఇంట్లోనే పదకొండేళ్లుగా పనిచేస్తున్న కృష్ణ అనే యువకుడికి ఆ సీఐని గమనించాలని చెప్పాడు. సీఐ మన ఏరియాకు వచ్చినా మన ఇంటికి వచ్చినా సరే నాకు చెప్పాలని పురమాయించాడు. ఇక జగదీష్ ఎలా చెబితే అలా వింటాడు ఈ కృష్ణ. అతను చెప్పినట్టుగానే ఇంటికి ఎవరైనా వస్తున్నారా అని నిఘా పెట్టాడు కృష్ణ. నవంబర్ ఒకటిన కానిస్టేబుల్ జగదీష్ రాత్రి సమయంలో డ్యూటీలో ఉన్నాడు. ఆ ఫోటో తీసి శకుంతలకు పంపాడు ఇఫ్తికార్. మీ ఆయన డ్యూటీలో ఉన్నాడు, నేను మీ ఇంటికి వస్తున్నానని కాల్ చేసి చెప్పాడు. ఆమె వద్దని వారించింది. అయినా సరే వినలేదు. కారును వారి కాలనీకి దూరంగా ఆపి నడుచుకుంటూ ఇంట్లోకి వచ్చాడు. శకుంతల వద్దని ఇంటి నుంచి వెళ్లిపోవాలని కోరింది. కానీ సిఐ మాత్రం వినలేదు. వెంటనే వెళ్లిపోతానని చెప్పాడు. అయితే ఈ సిఐ ఇంట్లోకి వచ్చిన విషయం రాత్రి సమయంలో కృష్ణ చూసి వెంటనే జగదీష్ కి ఫోన్ చేసి చెప్పాడు. వేగంగా పది నిమిషాల్లో ఇంటికి వచ్చేశాడు జగదీష్. తలుపును గట్టిగా కొట్టడంతో విధిలేని పరిస్థితుల్లో శకుంతల తలుపు తీసింది. ఆ తర్వాత జగదీష్ సిఐపై దాడి చేశాడు. విపరీతంగా కొట్టాడు. జగదీష్ కి కృష్ణ సహకరించాడు. రక్తం కారేలా కొట్టారు. మెడ, ముఖం, పొట్టపై విపరీతంగా కొట్టారు. తర్వాత కారు వరకు లాక్కెళ్లి వెనుక సీటు మధ్యలో కూర్చోబెట్టారు. తీవ్ర గాయాలైన సిఐ నొప్పికి విలవిలలాడిపోయాడు. కారు దగ్గర ఉన్న జగదీష్ తన పని మనిషి కృష్ణను ఎక్కడైనా ఖాళీ స్థలం ఉందేమో చూసిరమ్మని చెప్పాడు. మరోవైపు వన్ టౌన్ చౌరస్తాకు వెళ్లి ఓ ఫోటో దిగి ఆ ఫోటోని పోలీస్ స్టేషన్ వాట్సాప్ కు పంపాడు. దీంతో అతను నిజంగానే డ్యూటీలో ఉన్నారనుకున్నారంతా. ఇక ఆ ఖాళీ స్థలంలో కారు పార్క్ చేసి ఇద్దరు మళ్లీ ఇంటికెళ్లారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి మళ్లీ తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలకు కారు దగ్గరకు వచ్చారు. కారు డోర్ లాక్ చేయడంతో అలాగే దెబ్బలకు తాళలేక స్పృహ కోల్పోయి నిద్రలోకి జారుకున్నాడు సీఐ. వీళ్లు మళ్లీ ఇఫ్తికార్ను కారు బయటకు లాగి బండరాయితో తలపై గట్టిగా బాదారు. ఆ తర్వాత కత్తితో శరీర భాగాలను కసిగా కట్ చేశాడు జగదీష్. అప్పుడే మర్మాంగాలకు కూడా గాయాలయ్యాయి. ఆ తర్వాత సీఐ ప్యాంటు విప్పి రక్తం శుభ్రం చేసుకుని ఆధారాలు లేకుండా చేసే ప్రయత్నం చేసినా కూడా కుదరలేదు. ఇక చస్తాడని గ్రహించి నాలుగు గంటల పదిహేను నిమిషాలకు రాత్రి సమయంలో జగదీష్ కృష్ణ నడుచుకుంటూ వచ్చేశారు. వస్తూ వస్తూ కత్తిని మురుగు కాలువలో పడేశారు. ఇక ఇంటికి రాగానే జగదీష్ తన ఒంటిపై ఉన్న బట్టలను తగలబెట్టేశాడు. ఇంట్లో రక్తం శుభ్రం చేశారు. మరోవైపు సిఐ టీషర్ట్ ఇంట్లోనే ఉంది. దానిని ఇంటిపై పడేసింది శకుంతల. మరోవైపు భర్త జగదీష్ కృష్ణలు కాసేపు కూర్చున్నారు. ఆ తర్వాత జగదీష్ మళ్లీ డ్యూటీకి వెళ్ళిపోయాడు. శకుంతల మాత్రం తన భర్త చేసిన పని చూసి కంగారు పడింది. ఏం చేయాలో తెలియక తన అన్నకు ఫోన్ చేసి విషయం చెప్పింది. సీఐని కొట్టారు, తీవ్రంగా గాయపరిచి కారులో పడేశారు, నాకు ఏం చేయాలో తెలియడం లేదనడంతో ఆమె సోదరుడు సలహా ఇచ్చాడు. ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు, తొందరగా ఉన్నతాధికారులకు విషయం చెప్పు, అతను బ్రతికితే మీకే మంచిదని సలహా ఇచ్చాడు అన్నయ్య. దీంతో శకుంతల రాత్రి సమయంలో ఎస్పీకి ఫోన్ చేసి విషయం చెప్పింది. అప్పటికే తెల్లవారింది కూడా. ఇంతలో రోడ్డు పక్కన వాకింగ్కి వెళుతున్న వంశీ అనే వ్యక్తి కారును చూశాడు. కారులో నగ్నంగా రక్తపు మడుగులో ఉన్న వ్యక్తిని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చాడు.
ఈ లోపు ఉన్నతాధికారులు కూడా అలర్ట్ అయ్యారు. సీఐ అప్పటికే చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు. అతన్ని పోలీసులు దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. కానీ పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాలని చెప్పడంతో హైదరాబాద్లోని యశోదకు తరలించారు. ప్రాణంతో పోరాడి నవంబర్ ఏడున ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషాలకు సీఐ చనిపోయాడని డీఎస్పీ తెలియజేశారు. మరోవైపు పరారీలో ఉన్న కానిస్టేబుల్ దంపతులను ఓ నర్సరీ దగ్గర పట్టుకుని అరెస్టు చేశారు. ఇక సీఐ హత్యకు సహకరించిన కృష్ణ పరారీలో ఉన్నాడని తెలిపారు అధికారులు. తన భార్య వెంటపడద్దని ఎన్నిసార్లు చెప్పినా సీఐ వినలేదు. పోలీసులకు చెప్పాను, నాకు ఇద్దరు పిల్లలున్నారు, వద్దని వారించాను, కొట్టాను, బెదిరించి దాడి చేసినా కూడా వినలేదు. ఇక ఓపిక నశించి దారి మార్చుకోనందుకే సీఐని చంపానని పోలీసు విచారణలో తెలియజేశాడు జగదీష్. ఇద్దరిని రిమాండ్కు తరలించారు. పాపం కానిస్టేబుల్ దంపతుల చిన్నపిల్లలు ఇప్పుడు తల్లిదండ్రులు జైలుకు వెళ్లడంతో బిక్కుబిక్కుమంటున్నారు. మరోవైపు సీఐ కుటుంబం కూడా రోడ్డున పడింది. ఇది తెలంగాణ పోలీస్ శాఖలోని ఓ సీఐని చంపిన కానిస్టేబుల్ స్టోరీ. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
డిజిటల్ మీడియాలో పనిచేయటానికి సీనియర్ ఎస్ఈఓ కావాలి. సీనియర్ వీడియో ఎడిటర్స్ అయి ఉండాలి. వీడియో ఎడిటింగ్ తెలిసి ఉండాలి. ఫోటోషాప్ వచ్చి ఉండాలి. థంబ్నైల్స్ చేసి టైటిల్స్ పెట్టాలి. ఒక ఛానల్ ని మీరే లీడ్ చేయగలిగితే ట్వంటీ పర్సెంట్ శాలరీ ఎక్స్ట్రా. మీ resume Sri media nine networks at Gmail dot com కి మెయిల్ చేయండి లేదా nine five four two five zero three five six seven ఈ నెంబరుకు వాట్సాప్ చేయవచ్చు.